హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఆపద మొక్కులవాడు కొలువై ఉన్న తిరుమలలోని శ్రీవారి ఆలయంలో అతిపెద్ద బావి ఉంది. స్వామివారికి అలంకరించిన తులసి పుష్పం పూలమాలలు ఈ క్షేత్రంలో ఎవరికి ప్రసాదంగా ఇచ్చే సంప్రదాయం లేదు. అందువల్ల ఆ పవిత్ర నిర్మల్యాన్ని ఎవరూ ఉపయోగించకుండా ఆలయంలోని బావిలో వేస్తారు. ఈ బావిలోనే పూల బావి అంటారు. పూల బావికి మరో పేరుంది, అదే భూతీర్థం. పూర్వం తిరుమల క్షేత్రంలో భూదేవి చేత ఏర్పడిన ఈ తీర్థం కాలాంతరంలో మాయమైపోయింది. అనంతరం శ్రీనివాసుని కోరికపై రంగదాసు అనే భక్తుడు ఒక బావిని తవ్వగా భూతీర్థం మళ్లీ వెలుగులోకి వచ్చింది. రంగదాసు ఈ బావిలోని నీళ్లను వాడుతూ శ్రీ వెంకటేశ్వరుని పూజకై సంపెంగ చామంతులు మొక్కలతో ఒక తోటను పెంచుతాడు. మళ్ళీ ఆ రంగదాసుడే తొండమాను చక్రవర్తిగా జన్మించగా శ్రీ వెంకటేశ్వర స్వామి గత జన్మలో అతను నిర్మించిన ఈ శిథిలమైన బావిని మళ్ళీ పునరుద్ధరించి శ్రీ స్వామివారికి ప్రీతిపాత్రుడై ఉంటే అవసరమైనప్పుడు ఆ బావిలోని ఒక రహస్య బిలం ద్వారా తిరుమలకు వచ్చి శ్రీనివాసుని దర్శించుకుని వెళుతూ ఉండేవారని పురాణాలు చెప్తున్నాయి. ఒకప్పుడు యుద్ధంలో శత్రువులతో తరమబడిన తొండమానుడు రహస్య బిలం ద్వారా పరుగు పరుగున వచ్చి శ్రీనివాసుని చేరాడంట. ఏకాంత సేవ సమయంలో శ్రీనివాసుడితో ఉన్న వేళలో అభ్యంతర మందిరంలోకి ప్రవేశించిన తొండమానుణ్ణి చూసి సిగ్గుతో శ్రీదేవి శ్రీ స్వామివారి వక్షస్థలంలోని భూదేవి తొండమాను కట్టించిన ఈ బావిలోనూ దాక్కున్నారట. వరాహ పురాణాంతర్గతం వెంకటాచల మహిత్యం అంతా ఇంతా కాదు. ఆ తర్వాత భగవద్రామానుజుల వారు తిరుమలకు వేంచేసి ఉన్నప్పుడు ఈ భూతీర్థం ఆ నెడి బావిని చూసి అందులో భూదేవి శ్రీదేవి దాకొనుట అనేది పురాణ ప్రవచనాన్ని బట్టి ఆ బావిలోనే భూదేవిని ప్రతిష్ఠించి తీర్థాన్ని ప్రతిగా శ్రీనివాసునికి అర్చన నివేదనలు జరుగుతున్నట్లు ఏర్పాటు చేశారని, అంతేకాకుండా ప్రతిరోజు స్వామివారికి అలంకరింపబడిన తొలగింపబడే నిర్మాల్యాన్ని భూదేవి కోసమే ఈ బావిలో వేసేటట్లు నిర్ణయించారని శ్రీ వెంకటాచల ఇతిహాసాలు అనే గ్రంథం తెలుపుతున్నది. అప్పటి నుండి నిత్యము పుష్పాలంకార ప్రియుడైన శ్రీనివాసుడికి అలంకరించి తొలగించబడిన తులసి పూలమాలలు ఈ బావిలో సమర్పించడం జరుగుతుంది. కానీ సంవత్సరంలో ఒకసారి మాత్రమే, అది తిరుచానూరులో జరిగే కార్తీక బ్రహ్మోత్సవం సమయంలో మాత్రమే తిరుచానూరులో పంచమీ తీర్థం రోజున తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అలంకరించిన పూలమాలలు, పసుపు కుంకుమలు, పరిమళ ద్రవ్యాలు, చీర రవికలు, లడ్డూలు, వడలు తదితర ప్రసాదాలు ఛత్రచామర బాజా భజంత్రీలు వగైరా బృందాలతో తిరుమల నుండి కాలినడకన తిరుగుతూ వెళ్ళి శ్రీ పద్మావతి అమ్మవారికి కానుకగా సమర్పిస్తారు. అదే రోజు అమ్మవారికి వాటిని అలంకరించిన తర్వాత చక్రస్నానం జరుగుతుంది. ఇలా నేటికి జరుగుతూనే ఉన్న సనాతన సంప్రదాయం ఇది. ఈ ఒక్కరోజు తప్ప మిగిలిన అన్ని రోజుల్లో శ్రీవారి నిర్మాల్యాన్ని ఈ బావిలోనే సమర్పించడం జరుగుతుంది. అయితే ఇటీవల కాలంలో తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామికి జరిగే సేవల్లోనూ విశేషంగా పుష్పాలంకరణ జరుగుతున్నందువల్ల విపరీతంగా పేరుకుపోతున్న ఈ నిర్మాణాన్ని తిరుమల పర్వత సానువుల్లో ఎవరూ తొక్కని చోట జారవిడచడం జరుగుతుంది. ఈ పూలబావి పూర్వం మెట్లు ఉన్న దిగుడు బావిగా ఉండేది. ఆ తర్వాత కాలంలో చుట్టూ రాతి గోడలతో ఈ బావి గుండ్రమైన చెదురు బావి వలె పునర్నిర్మింపబడింది. ఇటీవల ఈ బావిపై ఇనుప కడ్డీల తడకను కట్టి వాటిపై పూల కడ్డీలను ఏర్పాటు చేశారు. శ్రీదేవి భూదేవి పరమ భక్తుడైన తొండమాను చక్రవర్తిని భగవద్రామానుజుల వారు వారిని తిరుచానూరు పద్మావతి అమ్మవారిని స్మరింపజేస్తూ శ్రీవారి పవిత్ర నిర్మాల్యాన్ని తనలో నిక్షిప్తం చేసుకుంటుంది. ఈ పూల బావి ఎంతో గొప్పది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.